నమస్తే, welcome to AV news. Kesamudram municipality పరిధిలో కల్వల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు నెట్ బాల్ వేసిన శిక్షణ శిబిర ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయులు బండారు నరేందర్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మహబూబాబాద్ శాసనసభ్యులు మురళీ నాయక్ మరియు అతిథులుగా కేసముద్రం అగ్రికల్చరల్ మార్కెట్ చైర్మన్ గంటా సంజీవారెడ్డి, జిల్లా యువజన క్రీడల అధికారి ఓ జ్యోతి హాజరయ్యారు. సందర్భంగా మురళీ నాయక్ మాట్లాడుతూ ఇంకా ఈ కార్యక్రమంలో PSS vice chairman Ambati Mahender Reddy, Allam Nageswararao, netball association అధ్యక్షుడు వేం వాసుదేవరెడ్డి, రావుల మురళి, ఫిజికల్ డైరెక్టర్ కొప్పుల శంకర్, తుమ్మా సురేష్ విద్యార్థులు పాల్గొన్నారు.
అదేవిధంగా summer Net ball Camp Mahabubabad శాసనసభ్యులు శ్రీ డాక్టర్ మురళీ నాయక్ గారు పాఠశాల అభివృద్ధిలో ఎప్పటికీ తోడ్పడుతూ మా వెన్నంటి ఉండేటటువంటి agriculture market chairman Shri Sanjay Reddy sir గారు మరియు మా ప్రియమిత్రులు, మాకు అన్ని విధాలా.
ఆహా! PET type. Type.
వెనుకబాటుతనం ఉన్నది అంటే దానికి కేవలం ఏకైక శాశ్వత మార్గం చదువు. చదువుతోటి ఎంతటి పెద్దోడినైనా మనం ఎదిరించవచ్చు అని వారు ఆ రోజు చెప్పిన మాట నిజంగా కూడా నాకు ఎల్లప్పుడూ గుర్తుంటుంది. ఆ చదువును మీరు అశ్రద్ధ చేయకుండా కష్టపడి చదవండి. చదివి మీ పేరెంట్స్ ఏవైతే గోల్స్ మీకు నిర్వర్తిస్తారో ఆ గోల్స్ను ఆశయానికి అనుగుణంగా గోల్స్ను పూర్తి చేయండి. అదేవిధంగా సమ్మర్ క్యాంప్లో ఉన్నటువంటి నెట్ బాల్ను అందరూ పిల్లలు చాలా జాగ్రత్తగా ఆడుకొని మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి మీకు ఇది జిల్లా స్థాయి పోటీలు ఉంటాయి, రాష్ట్ర స్థాయి పోటీలు ఉంటాయి, అదేవిధంగా నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయి పోటీలు ఉంటాయి. ఇప్పుడు మీరు కనుక ట్రైనింగ్ తీసుకుంటే స్పోర్ట్స్లో కూడా రాణించవచ్చు. మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు.
అన్న మీరు అడ్డం. పంపిస్తలే, ఆగరాదే ఫోటో. అంటే తర్వాత.
హలో అన్న, నేను.
ఈరోజు మన ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా స్పోర్ట్స్ అథారిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు మన నియోజకవర్గంలో, మన జిల్లాల్లో కల్వాల గ్రామానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా నెట్ బాల్ గేము ఇక్కడ సమ్మర్ క్యాంప్ కోచింగ్ ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించారు. అదేవిధంగా పిల్లలకు ఒకటి చెప్తా ఉన్నాం, ఎండాకాలం ఎండలో అటు ఇటు తిరగకుండా, ఎందుకంటే ఈ సంవత్సరం ఎండలు 45-46 డిగ్రీల సెల్సియస్ పైన పోతూ ఉంది. అనవసరంగా డిహైడ్రేషన్ తోటి లేనిపోని ఆరోగ్య సమస్యలు పిల్లలకి వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన కల్వాల గ్రామంలో ఉన్నటువంటి నెట్ బాలింగ్ను మీరు ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా స్కూల్ యాజమాన్యంలో ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్, టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మన జిల్లాలో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిజంగా కూడా ఉత్తీర్ణత రావడం నిజంగా కూడా మాకు అందరికీ గర్వకారణం. ఎందుకంటే మేము గెలిచిన తర్వాత వాస్తవానికి మహబూబాబాద్ జిల్లా మొదటి స్థానంలో ఉత్తీర్ణత శాతంలో 10వ తరగతి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది. అందుకే మరొక్క మారు పిల్లలకు, అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్లకు, అదేవిధంగా టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.